నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మోపిదేవి మండలంలోని పలువురిని పరామర్శించారు. ఇంటి వద్ద అనారోగ్య కారణాలతో విశ్రాంతి తీసుకుంటున్న వారిని బుధవారం రమేష్ బాబు పరామర్శించి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మోపిదేవి మండలంలోని మెరకనపల్లి గ్రామ పార్టీ కన్వీనర్ ఎర్రంశెట్టి రాంబాబు కాలుకి సంబంధించిన ఆపరేషన్ చేయించుకున్నారు. విషయం తెలుసుకున్న సింహాద్రి బుధవారం గ్రామంలోని రాము స్వగృహంలో పరామర్శించారు. మెరకనపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని ముత్యాల బాలాజీ గుండె సంబంధిత చికిత్స చేయించుకుని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న నేపథ్యంలో సింహాద్రి పరామర్శించారు. మెరకనపల్లి గ్రామానికి చెందిన పార్టీ అభిమాని జంప శ్రీనివాసరావు క్యాన్సర్ తో బాధపడుతున్నారు. దీంతో బుధవారం శ్రీనివాసరావును ఆయన స్వగృహంలో పరామర్శించారు. మండల పరిధిలోని పెదకల్లెపల్లి గ్రామ పార్టీ కన్వీనర్ గండు దుర్గారావు గుండె సంబంధిత సమస్యతో బాధపడుతున్నారు. దీనితో సింహాద్రి రమేష్ బాబు దుర్గారావును పరామర్శించి అనారోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. పార్టీ నాయకులు తైలం బ్రహ్మరాజు గుండె శస్త్ర చికిత్స చేయించుకున్నారు. దీంతో బ్రహ్మరాజును పెదకల్లెపల్లి గ్రామంలోని స్వగృహంలో పరామర్శించారు. ఆయా కార్యక్రమాలలో సర్పంచ్ ఎర్రంశెట్టి ధనరాజ్యలక్ష్మి, పార్టీ జిల్లా కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, లింగం జగదీష్ కుమార్, నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగం కన్వీనర్ బండారు సూరిబాబు, ఎస్సీ సెల్ మండల కన్వీనర్ చోడా బత్తిన పూర్ణచంద్రరావు, ఆర్టీఐ విభాగం నియోజకవర్గ కన్వీనర్ తలుపుల సుధాకర్, మాజీ సర్పంచ్ అరజ వెంకట సుబ్బారావు, మాజీ ఉప సర్పంచ్ గండు సాంబశివరావు, ముత్యాల గోపాలరావు, అరజ వెంకట చలపతిరావు, అందే పోతురాజు, ముత్యాల ప్రసాద్, మేరకనపల్లి విష్ణు, ఆకుల కోటేశ్వరరావు, చెన్నకేశవ నాని, గొల్ల నాంచారయ్య, కేతరాజు చిట్టి, పండలనేని శివప్రసాద్, కళ్ళేపల్లి ఆది తదితరులు పాల్గొన్నారు.